ఆత్మకూరు పట్టణం ఎంపీడీఓ కార్యాలయం వద్ద నిర్వహించిన ప్రభుత్వ నూతన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన పెన్షన్ నగదు 3000 రూపాయలను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
అదేవిధంగా ముఖ్యమైన నాయకులు
విడో పెన్షన్ కరెక్ట్ చెర్ల ఎడవల్లి గ్రామ ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు 2014లో, మీ అందరికీ తెలుసు. ఈ పెన్షన్తో వాళ్ళు కూడా రాజకీయం ఎటు చేయాలని చెప్పేసి నేర్చుకున్నారు. అంటే మీకు రావాల్సిన పెన్షన్ ప్రతి పంచాయతీలో ఒక గ్రామంలో కానీ ఒక కమిటీ అని తయారు చేశారు. మీకు గుర్తుందో లేదో మర్చిపోయి ఉంటారేమో కానీ మళ్ళీ మీ అందరికి గుర్తు చేయాలి. జన్మభూమి కమిటీ అని తయారు చేసి వాళ్ళు ఇష్టపడితే, లేకపోతే మీరందరూ పోయి అడుక్కుంటే, కొన్ని మంది కూడా చెప్పేవాళ్ళు, మన రేపు వచ్చి మా ఇంట్లో కొంచెం పని చేయి, దాని తర్వాత చూస్తాను మీ పెన్షన్ సంగతి అని. లేకపోతే కొన్ని మంది కూడా కాళ్ళు కూడా వస్తూ దాని తర్వాత చూస్తాం. ఆ విధంగా మీకు రావాల్సిన పెన్షన్ వాళ్ళ చేతిలో కంట్రోల్ పెట్టుకొని వాళ్ళకి ఇష్టమైతేనే ఎవరికైనా ఇచ్చేది. అంటే ఒక కులం అయినా ఉండాలి, లేకపోతే ఒక జెండా అయినా పట్టుకుండాలి, లేకపోతే వాళ్ళకైనా కొంచెం పనైనా చేసి ఉండాలి. ఆ విధంగా వ్యవస్థ తీసుకొచ్చినారు. 5 సంవత్సరాలు మీరందరూ పొద్దున పోయి సాయంత్రం వచ్చేది, ఏ విధంగా అందరు ఎంటపడ్డారు అనేది మీ అందరికీ నాకన్నా మీకే ఎక్కువ తెలుసు. అట్లాంటి వ్యవస్థ అంటే అసలు ముందు పెన్షన్ పెట్టింది ఎందుకు? పేదవాళ్ళు 60 సంవత్సరాలు దాటిన తర్వాత పనిచేయడానికి ఇబ్బందిగా ఉంది కాబట్టి వాళ్ళకు కూడా జీవనదారి ఉండాలి కాబట్టి ప్రభుత్వం కొంచెం సహాయం చేయాలని చెప్పేసి ఆలోచన చేశారు. దాన్ని కూడా రాజకీయం చేసి గత ప్రభుత్వం మీ అందరిని ఏ విధంగా ఇబ్బంది పెట్టి చూసి అప్పుడు మన ముఖ్యమంత్రి గారు లేదు ఈ వ్యవస్థ మారాలి, అవ్వాతాతలకి ఈ విధంగా జరగకూడదు అని చెప్పేసి వాళ్ళ హక్కు వాళ్ళ చేతిలో పెట్టాలని ఆ రోజు నిర్ణయం తీసుకొని ముందుగా పెన్షన్ 2250 రూపాయలు చేయడం జరిగింది. అదే కాకుండా ఆ పెన్షన్ మీ ఇంటికి చేరేలా చూశారు. ప్రతి 2 పంచాయతీలకి ఒక సచివాలయం వ్యవస్థను పెట్టారు. అదే కాకుండా ఒక 50 కుటుంబాలకి ఒక వాలంటీర్ అని స్థాపించారు. వాళ్ళు నెల మొదటో రోజు ప్రతి ఇంటికి వచ్చి మీ పెన్షన్ మీ చేతిలో పెట్టి, అదొక్కటే డైరెక్ట్గా మీకు బ్యాంకుకు పంపించలేదు. ఆ బ్యాంక్ ఎందుకు పంపించలేదంటే మీకు ఇబ్బంది కాబట్టి బ్యాంక్ దగ్గర పోయి మళ్ళీ మీ డబ్బులు తీసుకోవాలంటే మీకు కూడా కష్టం అని చెప్పి కొంచెం ఖర్చు అవుతుందని చెప్పి డైరెక్ట్గా మీ ఇంటికే పంపించి మీ అందరికీ మీ పెన్షన్ మీ చేతిలో పెట్టే వ్యవస్థ తీసుకొచ్చారు. ప్రతి సంవత్సరం ఒక 250 రూపాయలు పెరిగేటట్టు కూడా చూశారు. మీకు అర్హత ఉంటే మీకు పెన్షన్ వస్తూ ఉంది. దాదాపు ఇప్పుడు 66 లక్షల మందికి పెన్షన్ వస్తుంది. ఇవన్నీ చూసి మళ్ళీ టీడీపీ కానీ జనసేన పార్టీ కానీ ప్రజలందరూ బాగున్నారు కదా, మళ్ళీ జారిపోతున్నారే, వీళ్ళందరినీ ఎట్లా రిటర్న్ తీసుకోవాలి, మీ హక్కును ఏ విధంగా తీసేయాలని చెప్పేసి వాలంటీర్ మీద పడతా ఉన్నారు. వాలంటీర్ మీద కొంచెం ఆరోపణలు వేస్తే రాబోయే రోజు వాళ్ళని తీసేస్తే, అంటే మీరు పొరపాటుగా వాళ్ళని మళ్ళీ పవర్లోకి తీసుకొస్తే, వాలంటీర్ తీసేస్తే మళ్ళీ పాతకాలంగా మీ విధంగా హక్కు ఏ విధంగా చలాయించారో అది మళ్ళీ చేయాలని చెప్పేసి ఇప్పుడు వాలంటీర్ చేయాలని చెప్పి ఆరోపణలు చేస్తాం. గమనించండి, ఒక సంవత్సరం నుంచి వాలంటీరు వాళ్ళ పంచాయతీలో ఒంటరి మహిళల్ని మాయం చేస్తున్నాడంట, లేకపోతే దొంగ ఓట్లు ఎక్కిస్తున్నాడంట, రకరకాల అరాచకాలు చేస్తున్నారని చెప్పి ఆరోపణ చేస్తా ఉన్నారు వీళ్ళు. అంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే ఈ వ్యవస్థను మళ్ళీ తీసేయాలి, మళ్ళీ ఈ పెన్షన్ కూడా వాళ్ళ చేతిలో పెట్టుకొని వాళ్ళు చెప్పినట్టే చేస్తే అప్పుడు మీ చేత వాళ్ళ ఓట్లు కూడా అదే విధంగా అడుక్కోవాలని చెప్పేసి వాళ్ళ ఆలోచన. అందుకే ఇది మరి గమనించాలని అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఒక 100 రోజుల్లో మళ్ళీ ఎలక్షన్ కూడా వస్తుంది. ఈ ఎలక్షన్లో గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఈ ముఖ్యమంత్రి గారు అసలు ఆయన ఆలోచన ఏంది, ఆయన ఎందుకు ఇవన్నీ కార్యక్రమాలు పెడుతున్నారు, ఇవన్నీ మీరు గమనిస్తే ఆయనకు ఒకటే లక్ష్యం, ఒకటి వచ్చి మన రాష్ట్రాన్ని నుంచి పేదరికం ఏ విధంగా తీయాలి, పేదరికం తీయాలంటే దాని విధంగా వ్యవస్థలు ఏమి తయారు చేయాలి. ఫస్ట్ మన పిల్లలు స్కూల్కి కావాలి, వాళ్ళు బాగా చదువుకుంటే అప్పుడు ఆ కుటుంబం బాగా భవిష్యత్తు కూడా బాగుపడుతుంది. అది కాకుండా పరిపాలన కూడా సచివాలయం పంచాయతీ దాకా తీసుకొచ్చారు. ఒక సచివాలయం పెట్టి దాదాపు మీకు కావాల్సిన పనులన్నీ సచివాలయంలో జరిగిపోతున్నాయి. రాబోయే రోజుల్లో రిజిస్ట్రేషన్ కూడా మీకు సచివాలయంలో జరిగిపోతాయి. అంటే ముందు మండల ఆఫీస్ కానీ, లేకపోతే డిస్ట్రిక్ట్ ఆఫీస్ కానీ, లేకపోతే రాజధానికి కానీ పోవాల్సి వచ్చింది. ఇప్పుడు అవన్నీ కాకుండా మీ సచివాలయంలో ఇంటి బయట చేసే వ్యవస్థ తీసుకొచ్చారు. ఇవన్నీ చూస్తే అంటే ఫస్ట్ మన పల్లెల్లో అక్కడ ఉండే ప్రజలు దాదాపు రైతాంగం 70% కాబట్టి ముందు వాళ్ళు బాగుపడితే రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి ఇవన్నీ చర్యలు తీసుకుంటాం. అందుకు మీ అందరూ మనకి వాళ్ళంతా మీడియా బలం కానీ పత్రికల బలం కానీ లేదు. వాళ్ళు ఏంటంటే అన్ని అబద్ధాలు చెప్తూ ఉంటారు, పదే పదే చెప్తూ ఉంటారు. ఎవరికైనా మనిషి 10 సార్లు వెళ్ళిన తర్వాత అది నిజమేమో అనుకుంటాం. అందుకే మీరందరూ బాధ్యత తీసుకొని జరిగే కార్యక్రమాలు, జరిగే మంచి పనులు మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు కాకుండా పక్కింటికి కానీ ఊరంతా కానీ చెప్పే అవసరం ఉంది. ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి గారిని కాపాడుకునే బాధ్యత మీకుంది. జరిగే మంచి పనులన్నీ ఇంకా కొనసాగాలంటే మీరందరూ కూడా కొంచెం గట్టిగా బయటకు వచ్చి ప్రచారం చేసే అవసరం ఉంది. అందుకు ఈ 100 రోజులు మీ అందరికీ కోరేది ఏంటంటే ఈ ప్రభుత్వం గురించి మంచి పనులు ఏం చేశారో మీరే ఆలోచించండి. ఆలోచించి మీ ఏ ఊర్లో ఉన్నారో ఆ ఊర్లో తప్పకుండా అందరికీ తెలిసేటట్టు మీ అందరి ప్రచారం చేయాలని చెప్పి వచ్చే సంక్రాంతి పండుగ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరూ ఇంకా సంతోషంగా ఉండాలని చెప్పి సెలవు తీసుకుంటారు.